Star మా ఛానల్లో ప్రసారమవుతున్న ఒక సూపర్ హిట్ సీరియల్ kumkuma Puvvu. దాదాపుగా 9 సంవత్సరాలుగా ఈ సీరియల్ ప్రసారం అవుతూనే ఉంది. ఈ 9 సంవత్సరాల్లో ఈ కథలో బుల్లితెర ప్రేక్షకులు ఎన్నో మలుపులు చూశారు, ఎంతో మంది కొత్త నటీనటులను చూశారు. అందరూ కూడా ప్రేక్షకులను అలరించిన వారే. ఎన్నోసార్లు నటీనటులు మారినప్పటికీ, సీరియల్ టైమింగ్స్ చేంజ్ చేసినప్పటికీ ఈ సీరియల్ కి ప్రేక్షకాదరణ మాత్రం తగ్గలేదని చెప్పొచ్చు. అయితే ఈ 9 సంవత్సరాల్లో ఎంతో మంది నటీనటులు మారారు, కానీ ఈ సీరియల్ హీరోయిన్ ప్రిన్సీ కృష్ణన్ మాత్రం మొదటి ఎపిసోడ్ నుండి ఆఖరి ఎపిసోడ్ వరకు ఉన్నారు. ఆమె ఒక్కరే ఈ సీరియల్లో 9 సంవత్సరాలుగా ఉన్న నటి అని చెప్పొచ్చు. అయితే ఇన్ని సంవత్సరాలుగా కొనసాగుతున్న kumkuma Puvvu సీరియల్ కి ఇక ఎండ్ కార్డ్ పడబోతోంది. ఈ విషయాన్ని ప్రిన్సీ కృష్ణన్ తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. అలానే తన లాస్ట్ డే షూట్ కి సంబంధించిన కొన్ని ఫొటోస్ ని కూడా సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఆ ఫొటోస్ చూస్తే ప్రిన్సీ కృష్ణన్ ఎంత ఎమోషనల్ అయ్యారో అర్థమవుతుంది. ఏడ్చి ఏడ్చి కళ్ళు ఎర్రగా మారిపోయాయి. ఆ ఫొటోస్ తో పాటు ఈ 9 సంవత్సరాల అనుబంధాన్ని ఎప్పటికీ మర్చిపోలేను అంటూ చెప్పారు ప్రిన్సీ. నాకు చాలా బాధగా ఉంది. 9 సంవత్సరాల నుండి నేను ఒక్కదాన్ని మాత్రమే మారలేదు అంటూ ఫన్నీగా కామెంట్స్ కూడా చేశారు. మరి కుంకుమ పువ్వు అయిపోవడంపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి.